Hello friends, welcome back to Blossom channel. ఈరోజు నేను టేస్టీగా ఉండే ఉల్లిపాయ కారం చట్నీ చేస్తున్నాను. ఇది ఎక్కువగా తమిళనాడులో చేస్తారు, రాయలసీమలో కూడా ఎక్కువగా చేస్తుంటారండి. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ, మీరు ట్రై చేయండి. సో ఉల్లిపాయ కారం చట్నీ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ 2 తీసుకున్నాను, టమాటాలు 2 తీసుకున్నాను, ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి మన కారంకి సరిపోయినట్టు మనం వేసుకోవచ్చు. కొంతమంది కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకా కొన్ని వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువే తింటాము కాబట్టి 4 వేసాను. ఇవి పచ్చివి ఇట్నే మిక్సీకి వేసుకుంటారండి. అన్నీ వేసి మిక్సీకి వేసి కొట్టుకుంటారు. కానీ కొంతమంది వేయించి కూడా మిక్సీకి మళ్ళీ వేస్తారు. తగినంత ఉప్పు వేస్తున్నాను. చూడండి, పచ్చిదే మిక్సీకేసి ఇలా పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు వేయించుకుంటాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టి దాంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇది ఇడ్లీ, దోశ, వడలు, చపాతీలోకి అన్నిటికీ బాగుంటుందండి. రైస్కి బాగుంటుంది, బజ్జీలు చేసుకున్నా తినడానికి దాంట్లోకి బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో పోపు పెట్టుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు. ఇది ఈజీ అండ్ టేస్టీ రెసిపీ, చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని చపాతీకి తిన్నా, ఇడ్లీకి తిన్నా, దోశకైతే ఇంకా బాగుంటుంది. దోశ మధ్యలో కూడా ఇట్లా రాసుకునేసిందని మడత పెట్టుకుని అలాగైనా కూడా మనము తినచ్చు. కారపొడి పెట్టుకుంటాం చూడండి, ఆ విధంగా అయినా కూడా తినచ్చు. ఇది ఈ విధంగా కొంచెము వేయించుకోవాలండి. చూడండి, మంచి కలర్గా ఉంది. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, కమ్మగా. కావాలంటే 2 స్పూన్స్ వేసుకోవచ్చు. కారం ఎక్కువగా ఉంటే ఇంకా 1 స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. కొత్తిమీర కొద్దిగా వేస్తున్నాను. అంతే అండి, ఉల్లిపాయ కారం చట్నీ రెడీ. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసి నాకు కామెంట్స్ పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.